కామారెడ్డి జిల్లాలో నకిలీ నోట్లు చెలామణి చేస్తున్న ముఠాను అరెస్ట్ చేసినట్టు ఎల్లారెడ్డి డిఎస్పీ శ్రీనివాసులు తెలిపారు. సదాశివనగర్ మండల పోలీస్ స్టేషన్లో డిఎస్పీ శ్రీనివాసులు, సి సంతోష్ కుమార్లు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డిఎస్పీ శ్రీనివాసులు మాట్లాడుతూ జిల్లాలో నకిలీ నోట్లు చెలామణి చేస్తున్న ఏడుగురు సభ్యుల ముఠాను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి ఒక లక్షా నలభై ఐదు వేల విలువ గల ఐదు వందల రూపాయల, ముప్పై ఒకటి వేల నాలుగు వందలు విలువ గల రెండు వందల రూపాయల నోట్లను స్వాధీనపరుచుకున్నట్టు తెలిపారు.
సార్ ఒక్కసారి షో
గాంధారి మండలం చద్మల్ తండాలో లక్ష్మమ్మ జాతర సందర్భంగా ఐదు వందలు, రెండు వందలు రూపాయల నకిలీ నోట్లు వెలుగు చూశాయని తెలిపారు. ఆలయ క్యాషియర్ మూడు గోపాల్, రవీందర్లు హుండీ డబ్బుల్లో నకిలీ నోట్లు కలిపి ప్రజలకు మిత్తికి ఇచ్చే సందర్భంలో ఒక ఐదు వందలు రూపాయల కట్టలో ఒకటి లేదా రెండు నోట్లు నకిలీ ఐదు వందలు రూపాయల నెట్లను కలుపుతూ పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఇట్టి నోట్లను నిర్మల్ జిల్లాకు చెందిన తిరుపతి అలియాస్ రాజు అనే వ్యక్తి అలాగే విజయవాడకు చెందిన జగన్ అలియాస్ రాము అనే వ్యక్తుల ద్వారా అందినట్లు విచారణలో తేలిందని అన్నారు.
సార్ ఒక్కసారి షో
ఈ నేరంలో భాగస్థులైన మాండు గోపాల్, మాలి రవీందర్, బడావత్ సంగ్రామ్, మూడు రవీందర్, దరావత చందర్, మగిడి కేషన్, రామ్, టింకి భాను ప్రసాద్ అనే ఏడుగురిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్టు తెలిపారు. నేరస్తుల వద్ద నుండి తొమ్మిది మొబైల్ ఫోన్లను, ఒక బైకు, లక్షా నలభై ఐదు వేల ఐదు వందలు విలువగల ఐదు వందలు రూపాయల రెండు వందల తొంభై ఒకటి నకిలీ నోట్లను, ముప్పై ఒకటి వేల నాలుగు వందలు రూపాయల విలువగల రెండు వందలు రూపాయల నూట యాభై ఏడు నకిలీ నోట్లు స్వాధీనపరుచుకున్నట్టు తెలిపారు. మిగతా నోట్లను నేరస్తులు కాల్చివేయడం జరిగినదని వెల్లడించారు. నేర విచారణలో చాకచక్యం ప్రదర్శించి నేరస్తులను పట్టుకున్న Sadashivnagar C I Santosh Kumar, Gandhari S P Anjaneyulu, technical team, I D party team సభ్యులను ఎస్పీ సింధు శర్మ అభినందించారని ఎల్లారెడ్డి డీఎస్పీ శ్రీనివాసులు తెలిపారు.
తిరుపతి అంటాడు పరిచయం.
నిర్మలుడు.
అంటే ఆ, నిర్మలోడు వాని ద్వారా.
ఈడ మన కామారెడ్డి గ్రూప్ వేస్తే వీళ్ళే రాస్తారు ఏమో.
మా వాళ్ళు ఫీల్ కారా?
మీ నుంచే రాస్తాడేమో.
బండి అలా పెట్టి.
ఈ ఫేక్ నోట్స్ను ఐదు వందల రూపాయల ఫేక్ నోట్స్ను అక్రమ చలామణి చేస్తున్నటువంటి ఏడుగురు వ్యక్తులను ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. పూర్వాపరాల్లోకి వెళ్ళినట్లయితే గాంధారి పోలీస్ స్టేషన్లో చద్మల్ తండా చద్మల్ తండాలో లక్ష్మమ్మ భోగ్ భండార్ జాతర అని ప్రతి సంవత్సరము సంక్రాంతి దినాలలో అంటే పదమూడు, పద్నాలుగు, పదిహేనో తారీఖులలో ఈ సంవత్సరం జాతర జరిగింది. ఆ జాతర సందర్భంలో భక్తులు ఈ కానుకలు ఆ హుండీలో కానుకలు వేయడం జరుగుతుంది. అయితే వచ్చినటువంటి కానుకలు అన్ని అన్నింటిని కూడా ఈ జాతర తర్వాత వాటిని అన్నింటి కౌంట్ చేసి ఆ ఆలయ అభివృద్ధి కమిటీకి సంబంధించిన వాళ్ళు ఆ డబ్బులను తక్కువ ఆ తండాకు సంబంధించినటువంటి నీడీ పర్సన్స్కు తక్కువ వడ్డీతోటి డబ్బులు వాళ్ళకు ఇవ్వడం, మిత్తికి ఇవ్వడం జరుగుతుంది. అలా తీసుకున్న సందర్భంలో ఎవరైతే డబ్బులు తీసుకుంటారో అప్పుగా తీసుకున్న వాళ్ళ ఆ నోట్ల నుంచి వెళ్ళి రెండు మూడు నోట్లు మాత్రము ఈ ఐదు వందల రూపాయల నోట్లు ఫేక్ నోట్స్ రావడం జరిగింది. ఇది డౌట్ వచ్చినటువంటి ఆ తండాలో మనకు ఇన్ఫర్మేషన్ దొరికింది. ఏంటంటే ఆ విధంగా ఆలయ కమిటీకి సంబంధించిన వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బులలో ఫేక్ నోట్స్ ఉన్నాయి అనేటువంటి ఇన్ఫర్మేషన్ మనకు రావడంతో S I Anjaneyulu Gandhari plus Sadashivnagar C I గారు సంతోష్ కుమారు పర్సనల్గా వెళ్ళి ఎంక్వైరీ చేసి వాళ్ళతోటి కంప్లైంట్ తీసుకోవడం జరిగింది. కంప్లైంట్ తీసుకున్న తర్వాత ఈ మన గౌరవ కామారెడ్డి జిల్లా ఎస్పీ మేడం సింధు శర్మ గారి పర్యవేక్షణలో ఈ యొక్క రెండు టీంలను ఏర్పాటు చేసి అసలు ఎట్లా ఈ ఫేక్ నోట్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ పూర్వాపరాలు ఏంది అని మనం కనుక్కుని ఈ సుమారు ఏడు ఏడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు మరో ఇద్దరు పరారులో ఉన్నారు. అయితే ఈ ఏడు మందిని అరెస్ట్ చేసి వారి దగ్గర నుంచి వెళ్ళి ఒక మోటార్ సైకిల్, తర్వాత తొమ్మిది మొబైల్ ఫోన్లు, ఒక లక్ష నలభై ఐదు వేల రూపాయల ఈ ఐదు వందల రూపాయల ఫేక్ నోట్స్ను, అదేవిధంగా thirty one thousand four hundred rupees two hundred rupees notes fake నోట్స్ను ఈ విధంగా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రిమాండ్ చేసి వాళ్ళని జైలుకు పంపించడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈ ఫేక్ నోట్స్కు సంబంధించి ప్రతి సంవత్సరము అక్కడ లక్ష్మమ్మ జాతర అని ఈ లబానా సమాజ్కు సంబంధించినటువంటి ఆరాధ్య దేవత లక్ష్మమ్మ టెంపుల్, ఆ టెంపుల్లో ప్రతి సంవత్సరము ఆలయ వార్షికోత్సవంలో భాగంగా ప్రతి సంవత్సరం మూడు మూడు రోజుల పాటు అక్కడ జాతర జరుగుతుంది. ఆ జాతరను ఆ యొక్క అందులో హుండీల్లో కానీ హుండీల నుంచి వెళ్ళి ఆ ఫేక్ నోట్స్ వచ్చాయా, లేకుంటే ఆలయ కమిటీకి సంబంధించినటువంటి ఆ పర్సన్స్ ఏమన్నా అందులో ఫేక్ నోట్స్ను అందులో పెట్టారా అనేటువంటి విషయంలో సుదీర్ఘంగా ఇన్వెస్టిగేషన్ చేశారు. చేసిన తర్వాత అందులో మెయిన్ వ్యక్తి గోపాల్ గోపాల్ అనేటువంటి క్యాషియర్ ఉన్నాడు ఆ టెంపుల్కి సంబంధించినటువంటి ఈ మూడు గోపాలని, ఆ గోపాలు తర్వాత మాలి రవీందర్ అనే వ్యక్తులు మొదటిసారిగా అందులో ఇరవై వేల రూపాయల నోట్లు, ఐదు వందల రూపాయలకు సంబంధించినటువంటి ట్వంటీ థౌజండ్ రూపీస్ నోట్స్ తీసుకొచ్చి ప్రతి కట్టకు రెండు కానీ మూడు కానీ నోట్స్ను అందులో ఇన్సర్ట్ చేయడం జరిగింది ఫేక్ నోట్స్ను. అయితే దీన్ని మనము ఆ సాంకేతిక ఆధారాలను బేస్ చేసుకొని, అదేవిధంగా మన ఇన్వెస్టిగేషన్లో తర్వాత మనం పూర్తి వివరాలు మనం కనుక్కున్నట్లయితే వాళ్ళ యొక్క ప్రీవియస్ బ్యాక్గ్రౌండ్, వాళ్ళ యొక్క సిడిఆర్ డేటా, ఈ విధంగా సీసీటీవీ కెమెరా ఫుటేజెస్ ఆధారం చేసుకొని ఈ కేసును చాకచక్యంగా ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి ఎస్ఐ ఆంజనేయులు, సిఐ సంతోష్ కుమార్ గారిని మన గౌరవ ఎస్పీ గారు అభినందించడం జరిగింది. అదేవిధంగా ఈ వీళ్ళకి సంబంధించినటువంటి టీం, క్రైమ్ టీము, తర్వాత టెక్నికల్ యొక్క సపోర్ట్ చేసినటువంటి స్టాఫ్ అందరినీ కూడా అభినందించడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా ఇలాంటి ఫేక్ నోట్స్ను అంటే అతి తక్కువ సమయంలో డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో ఫేక్ నోట్స్ను సరఫరా చేసేటువంటి వ్యక్తులు చట్టరీత్యా అది నేరం. అది ఫేక్ నోట్స్ను సరఫరా చేయడం అనేది ఇలా ఎవరైనా చేసినట్లయితే, ఇది ఈ విధంగా వీరి మాదిరిగా ఎవరైనా చేసినట్లయితే వాళ్ళకు చట్టరీత్యా చర్య తీసుకొని వాళ్ళను రిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వారి మీద నిఘా కూడా పెట్టడం జరుగుతుంది. ఇలాంటి సమాచారాన్ని పబ్లిక్ కనుక తెలిసినట్లయితే అట్టి సమాచారాన్ని పోలీసుకు హండ్రెడ్ నెంబర్ రూపంలో కానీ మరో రకంగా కానీ పోలీస్ స్టేషన్లో ఇన్ఫార్మ్ చేసినట్లయితే వారి యొక్క సమాచారాన్ని గోప్యంగా ఉంచడం జరుగుతుంది. ఎవరైనా హుండీలో వేసే వేసి ఉంటారేమో అనేటువంటి ఒక నమ్మకంతో మేము చూడడం జరిగింది. కానీ మా ఇన్వెస్టిగేషన్ తేలింది ఏంటంటే వీళ్ళు కావాలని పెట్టినాయి అందులో. అంటే ఒక కట్టలో రెండు నోట్లు కానీ మూడు నోట్లు కానీ పెట్టడం ద్వారా పెద్దగా తెలిసే అవకాశం లేదని వాళ్ళ అనుమానంతో అట్లా అనుమానం రాకుండా ఆ విధంగా చేయడం జరిగింది.
అనుమానం అనుమానం రాకుండా అనుమానం రాకుండా.
ఇది హుండీలో వచ్చినాయి కాదండి, ఇది కావాలని అందులో ఎంప్లాయీ ఎవడైతే క్యాషియర్ ఉన్నాడో మరో వ్యక్తి ఇద్దరు కలిసి చేసినటువంటి పన్నాగం.